Hi friends, welcome back to our channel Rihansivlogs. ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే బాగున్నాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఇంకా కావాలి. ఇంక ఈరోజు వీడియో ఏంటి అంటే, మేమైతే కాళేశ్వరంలో జరిగే పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు స్టార్ట్ అయినాయి కదా, త్రీ డేస్ అవుతుంది. మేము ఇంకా ఈరోజు ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే స్టార్ట్ అయినాము. ఈ కాళేశ్వరము స్పెషల్ బస్సెస్ అయితే వేసిర్రు. పెద్దపల్లి నుంచి కాళేశ్వరంకి, నెక్స్ట్ కరీంనగర్ నుండి డైరెక్ట్ కాళేశ్వరంకి అయితే బస్సెస్ ఉన్నాయి. మేము పెద్దపల్లి బస్ స్టాండ్లో అంటే సిక్స్ థర్టీకి వెళ్ళినాం కదా, ఆ టైంకి జనాలు కూడా బాగానే ఉన్నారు. మ్యాక్సిమమ్ మొత్తము కాళేశ్వరం పుష్కరాలకి వెళ్ళే వాళ్ళు మాత్రమే ఉన్నారు. మళ్ళీ ఇంకా బస్సులలో ఏంది అని అంటే సీట్ల వరకు మాత్రమే ఎక్కించుకుంటున్నారు. ఎందుకు అంటే రిమైనింగ్ నిల్చొని వెళ్ళడం కష్టం కదా, ఎక్కడ స్టాప్ లేదని చెప్పేసి అలా అయితేనే ఎక్కించుకొని వెళ్తున్నారు. ఇంకా మనం కాళేశ్వరము ఎంట్రన్స్ స్టార్ట్ అయ్యేసరికి, మేము వెళ్ళేసరికి అయితే సిక్స్ థర్టీకి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయితే అయింది. ఎందుకంటే ఇక్కడ స్టాప్స్ లేవు కాబట్టి.
ఏంది?
ఇంకా కాళేశ్వరం ఎంట్రన్స్లో అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. ఇక్కడ బస్ స్టాండ్ లాస్ట్లో అయితే బస్ స్టాండ్ అయితే ఏర్పాటు చేసారు కదా. ఈ బస్సు ఈ బస్ స్టాండ్లో అయితే ఎన్ని బస్సులు అయినా ఎంత ఫ్రీగా ప్లేస్ ఉన్నా కూడా అసలు సరిపోలేదు అనుకోండి. జనాలు అప్పుడప్పుడే వస్తున్నారు. మేము వెళ్ళేసరికి నియర్ క్వార్టర్ టు నైన్ అట్లా అయిపోయింది. ఇంకా చూడండి, మనకి ఇంకా స్పెషల్ ఆఫర్ ఏంది అని అంటే పుష్కరాల స్పెషల్కి రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే, స్కూల్స్ హాలిడేస్ ఉన్నాయి కదా, ఈ బ మంచి స్పెషల్ ఆఫర్ అయితే పెట్టేసిండు. స్కూల్ వెహికల్స్ అన్నీ అయితే మనకు ఫ్రీగా, అంటే మనము డైరెక్ట్ కాళేశ్వరం బస్ ఎక్కి అక్కడ దిగిన తర్వాత గంగ దగ్గరికి వెళ్ళడానికైనా గుడి దగ్గరికి వెళ్ళడానికైనా ఈ స్కూల్ బస్సెస్ ఉన్నాయి కదా, ఇవైతే ఫ్రీ ఛార్జెస్ అన్నట్టు. ఇంకా ఫ్రీ, మొత్తం అందరికీ ఫ్రీ. మన ఆర్టీసీలో అయితే లేడీస్కి ఫ్రీ కదా, కానీ ఇది అందరికీ ఫ్రీ అండి. ఇది కూడా సీట్ల వరకు ఫిలప్ చేయించుకొని మాత్రమే వెళ్తున్నారు. ఇంకా మేమైతే అక్కడ ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత బస్ అయితే వచ్చింది. ఎక్కుదామంటే ఇంకా వెంట వెంటనే బస్సులు వస్తూనే ఉన్నాయి, జనాలు వస్తున్నారు కదా. ఒక బస్సు వచ్చి ఆగడంతోనే ఇంకా అందరూ పరిగెత్తి అందులో ఎక్కుతున్నారు.
అగ్గో మన బస్సు ఆగు, మన మన బస్సు పోతుంది మన బస్సు.
ఇంకా మేమేం చేసినాము, అట్లా త్రీ ఫోర్ ఫైవ్ బస్సెస్ అయితే మిస్ చేసుకున్నాము. ఇంకా లాస్ట్కు ఒక బస్సులో అయితే ఎక్కినాము. ఎక్కిన తర్వాత చాలా వెహికల్స్ ఉన్నాయి, మినిమమ్ ఒక థర్టీ ఫార్టీ ప్రైవేట్ బస్సెస్ అయితే ఉన్నాయి, స్కూల్ బస్సెస్.
నేను బస్సులు అటు
కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఇబ్బంది లేకుండా మేము వెళ్ళిన టైంకి అయితే ఇంకా మబ్బు ఉంది, కొంచెం లైట్గా వర్షం ఉంది. అప్పుడు ఏం ఏర్పడలేదు. కానీ తర్వాత ఎండ ఉంది కదా, అప్పుడైతే ఇంకా చుక్కలు కనిపించినాయి అనుకోండి ఈవినింగ్ వరకు, అంటే ఆఫ్టర్నూన్ వరకు.
ఈ బస్సులో వెళ్తుంటే మనం కాళేశ్వరము ఎంట్రన్స్ నుండి కూడా ట్రాఫిక్ ఉంది. మళ్ళీ ఎందుకు అంత ట్రాఫిక్ అంటే ఇప్పుడు త్రీ డేస్ అవుతుంది స్టార్ట్ చేసి, ప్రైవేట్ వెహికల్స్ అన్నీ కూడా లోపలికి అలో చేస్తున్నారు. అందుకోసమని ఎన్ని ఎంత పెద్ద ప్లేస్ ఉన్నా కూడా ప్రైవేట్ వెహికల్స్ పెట్టడానికి అయినా కూడా ట్రాఫిక్ అనేది అసలు ఫుల్గా అయిపోయింది. పాప పోలీస్ వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అయింది. మళ్ళీ మనము ఈ ప్రైవేట్ బస్సులో వెళ్తున్నాం కదా, స్కూల్ బస్సు, అక్కడ దింపేసిన తర్వాత వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది గంగ దగ్గరికి వెళ్ళడానికి. ఇక అక్కడ వర్షం వచ్చింది కదా, ఇవన్నీ ఆ టెంట్ వేసి బ్లాక్ వైట్లో ఉన్నాయి కదా, అవన్నీ అక్కడ ఉన్న వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయడానికి వేసినాయి. మేము ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. కింద మొత్తము ఎర్రమట్టి, రాగడి మట్టి అంటారు, అలాంటివి ఉండేసరికి వర్షం పడింది కదా, ఫుల్ జారడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పక్కన చూడండి కొబ్బరికాయలు, కార్తీక దీపాలు వదిలేస్తారు కదా అవి. వీటికైతే ఒక కార్తీక దీపము వదిలేదానికి ఒక కొబ్బరికాయకు ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ దీపాలు వదిలేస్తారు కదా, అందుకోసమనే. ఇక మనం మెల్లమెల్లగా నడుచుకుంటూ అక్కడికైతే వెళ్ళిపోయినాము. ఇక చూడండి ఎంత రష్ ఉన్నారో. ఇక మేము కూడా ఇక్కడ కొబ్బరికాయ ఇవైతే తీసుకున్నాము. ఆల్రెడీ కొబ్బరికాయ తీసుకున్నాము, కానీ మళ్ళీ ఇంకో కొబ్బరికాయ సింగిల్గా ఇవ్వ అని చెప్పేసి అన్నారు. అందుకోసమని కొబ్బరికాయ ఉన్ను మనము కార్తీక వత్తులు వదిలేస్తాం కదా, అది తీసుకొని అయితే వెళ్ళినాము. ఇక గంగ దగ్గరికి రీచ్ అయినాక చూడండి, అక్కడ టూ డేస్ బిఫోరే స్టార్ట్ అయింది కదా, రేవంత్ రెడ్డి గారు వచ్చి స్టార్ట్ చేసారు కదా, అంటే సరస్వతి దేవికి పూజ అవన్నీ స్టార్ట్ అయినాయి కదా, అందుకే ఆ టెంట్లు చైర్స్ అనేవి అయితే తీయలేదు, ఎక్కడే అక్కడే ఉన్నాయి.
కాళేశ్వరం పుష్కరాలకు వచ్చినాం ఫ్రెండ్స్. ఒకటి ఆపోజిట్ కూడా ఇట్లా పోతారు కావచ్చు పిల్లలు.
టూ డేస్ వర్షం వచ్చింది కాబట్టి అవన్నీ అక్కడే వదిలేసినట్టున్నారు మేబీ.
నేనైతే మస్తు ఎంజాయ్.
ఇంకా అక్కడ చూడండి ఎండగొట్టకుండా చిన్న చిన్న పరదలతోనైతే పందిర్లు అయితే వేసిర్రు. మనకు రామాలయంలో అక్కడ మ్యారేజెస్ జరుగుతాయి వేములవాడలో, అట్లా పందిరి తడకలు అది వేస్తారు కదా, అట్లా అయితే వేసిర్రు. ఇందులో అయితే స్పెషల్ దర్శనం ఒకటి ఉంది, విఐపి దర్శనము. ఇంకా వాటర్ ఎక్కువ లేవు కాబట్టి మెట్ల దగ్గర నుంచి చా కొంచెం దూరం నడిచి వెళ్ళాలి. ఇక వచ్చే వాళ్ళకి ఇబ్బంది కావద్దు అని రెడ్ కలర్ కార్పెట్ అయితే వేసిర్రు. అయినా కూడా చెప్పల్స్ వేసుకొని వెళ్తున్నారు కదా అందరూ. సో ప్రాబ్లం ఏం లేదు. మళ్ళీ వెదర్ కూడా బాగానే ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం అనిపించలేదు. ఇక మేమైతే వెళ్ళినాక నేనైతే ఇంకా స్నానం చేసిన తర్వాతనైతే కార్తీక దీపాలను అయితే వదిలేసిన. ఇక మా పాప వీళ్ళైతే ఇట్లా ఆడుకుంటున్నారు. ఈ పుష్కరాలు అనేటివి ఎయిటీన్ ఇయర్స్కి ఒకసారి వస్తాయి సరస్వతి పుష్కరాలు, అందుకే ఇంతమంది ఉన్నారు. నేను లిటరల్లీ నేనైతే షాక్ అయినా, బస్సులో ముసలి వాళ్ళ కాడ నుండి కూడా వచ్చారు. ఎందుకు అంటే మనం పుష్కరాలు కదా వెళ్ళాలి, మళ్ళీ వచ్చేసరికి మనం ఉంటామా లేదా అన్న థాట్తోనైతే వచ్చినట్టున్నారు మేబీ. కానీ పు ఈ పుష్కర స్నానం చేస్తే చాలా మంచిదంట. ఇక మేమైతే ఇక వెళ్ళినాక అక్కడ ఎక్కువ పిండాలు అనేది వదులుతున్నారు, ఆత్మశాంతి చేకూరాలని. ఎక్కువ మంది ఆ ఇసుకలో లింగం చేసి దేవునికి పూజ చేసుకొని కార్తీక దీపాలు వదలడము, లేదు అని అంటే వాయినాలు ఇవ్వడము, పిండాలు సమర్పించడము అట్లా చేస్తున్నారు. కొంతమంది అయితే ఏమంటారు ఇక మేము చూసిన ముచ్చట ఏంటి అంటే స్టార్టింగ్లో వాటరు చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి. కొంచెం లోపలికి వెళ్ళినా కూడా అసలు లోతు అనేది లేదు, కానీ కొంచెం లోపలికి అయితే వెళ్ళినాము.
స్నానం చేసినట్టు
ఇంకా అక్కడ మనము కొబ్బరికాయ కొట్టి కొట్టడమే ఆలస్యం, లాక్కొని వెళ్తున్నారు.
మీ మమ్మీ ఎట్లా అంటే పెట్టింది.
దీపాలు వదిలేయడం ఆలస్యము, పట్టుకొని వెళ్ళిపోతున్నారు ఆర్పేసి. అంటే అట్లా ఉన్నారు జనాలు. అయస్కాంతం వేసి వాటర్లో తీయడము. ఇంకా మేము అక్కడ స్నానాలు అయిపోయి రిటర్న్ వద్దామని బ్యాగ్ ప్యాక్ చేస్తుంటే ఇంకా అక్కడ సంథింగ్ ఎవరు క్లారిటీ లేదు, బట్ ఎవరో విఐపి మాత్రం వచ్చిర్రు. ఇంకా తను రాగానే హడావిడి మామూలుగా ఉండదు కదా. అయినా స్పెషల్ దర్శనంకి వచ్చిన వాళ్ళకి స్పెషల్గానే ఉంది, ఎందుకంటే స్పెషల్ దర్శనం కదా, అట్లనే ఉంటుంది. నార్మల్ పీపుల్స్కి అయితే అట్లా ఉంటుంది. ఇంకా మేము అక్కడ కంప్లీట్ చేసేసుకొని అయితే పైకి వచ్చేసినాము సరస్వతి దేవి దగ్గరికి. దేవుణ్ణి చూడంగానే ఎంత బాగా అనిపించిందో. ఇంకా అక్కడ ఫొటోస్ దిగి ఒకసారి మొత్తం చూసేసి మళ్ళీ రిటర్న్ మనం వచ్చిన రూట్ నుండి వెళ్ళడము. ఇక్కడ ఇవన్నీ నేనైతే ఇదివరకు టూ టైమ్స్ వచ్చిన, బట్ ఇప్పుడు కాదు, ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన. అప్పుడు ఇంత ఇంప్లిమెంటేషన్ ఏం లేదు అసలు. ఇక్కడ గంగ ఇంత దూరం కూడా లేదు అప్పుడు, ఇప్పుడే ఇంత దూరం అని నేను షాక్ అయినా. మేము అప్పుడు వచ్చినప్పుడు అయితే టెంపుల్ నుండి డైరెక్ట్ కొంచెం ముందుకెళ్తే మెట్లుండి గంగ ఉండేది, కానీ ఇప్పుడు అట్లా లేదు. అక్కడ ఏరియా మొత్తము బిల్డింగ్స్ అవి ఇవి అయిపోయినాయి. అందుకే గంగను ఒక టూ త్రీ కిలోమీటర్స్ దూరంలో అయితే గంగను ఉంచేసిర్రు. ఇక అక్కడ శివుడు చూసిర్రు కదా ఎంత బాగున్నాడో. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ బస్ ఎక్కి అయితే రిటర్న్ గుడి దగ్గరికి అయితే వెళ్ళినాము. మనకి బస్సులు ప్రైవేట్ స్కూల్ వెహికల్స్ పెట్టిర్రు కదా, అది కూడా ఫ్రీయే. మనం అక్కడ మళ్ళీ గంగ దగ్గర ఎక్కిందంటే మళ్ళీ డైరెక్ట్ ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్ ఇంకా టెంపుల్ దగ్గర దిగేయచ్చు వాకబుల్ డిస్టెన్స్తోని. మేము ఇంకా అక్కడికి వచ్చేసినాము. వచ్చి ఇక్కడ లోపలికి వెళ్దాము అని అంటే నేను చెప్పినా కదా ఇందాక ఎవరో విఐపి వచ్చిర్రు, మేబీ ఇక్కడ ఎమ్మెల్యేనో సంథింగ్ ఎవరో అన్నా కదా. ప్లస్ ఆయన దర్శనంకి వెళ్ళిండు, ఇంకొక అయ్యగారు అంట ఏజ్డ్ ఉన్న అయ్యగారు వచ్చిండు.
భక్తులకు మనవి, స్వామివారిని దర్శనం చేసుకున్నటువంటి భక్తులు తొందర తొందరగా ముందుకు వెళ్ళవలసిందిగా మనవి చేయుచున్నాం.
ఆయన కూడా వచ్చేసరికి ఇంకా బాగా ప్రాబ్లం అయింది. ఎక్కడ జనాలను అక్కడ ఆపేసిర్రు, ఫుల్ రష్ అయిపోయింది. ఇక మేము ఉంటే మా పాప దర్శనానికి వెళ్ళాలి ఆమెను తీసుకొని అంటే చాలా కష్టం కదా.
మీ వెనకాల చాలా మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు కాబట్టి దర్శనం చేసుకున్నటువంటి భక్తులు తొందర తొందర.
అందుకోసం ఇక మేమైతే దర్శనం చేసుకోకుండా బయట లింగం దగ్గరనైతే కొబ్బరికాయ కొట్టేసి అక్కడ సరౌండింగ్ మొక్కుకొని ఇక మళ్ళీ ఎప్పుడైనా వస్తామని చెప్పేసి అయితే వచ్చినాము. ఇక బ్యాక్ నుండి అన్నా వెళ్ళి చూద్దాము, వెళ్ళడానికి ట్రై చేద్దాము అని చెప్పేసి అయితే బ్యాక్ సైడ్ అయితే వచ్చినాము. ఇంకా బ్యాక్ సైడ్ చూసేసరికి మంచిగా తడకలతో మంచిగా చేసారు. దర్శనమైన వాళ్ళందరినీ ఇటు సైడ్ పంపిస్తున్నారు. సర్లే మనం ఒక లోపల వరకన్నా వెళ్ళి కొంచెం మొక్కుకొని వద్దాము, ఎట్లా లోపలికి అటు నుండి అలో చేస్తలేరు కదా అని ఇక మెల్లగా ఇందులోనైతే వెళ్ళినాము. వెళ్ళినా కూడా ఇక్కడ కూడా ఎంత రిస్క్ చేసినా కూడా అంత రిస్క్ అవ్వలేదు అక్కడ, ఎందుకంటే వాళ్ళు అంత రిస్క్ చేయనీయలేదు. సరిగ్గా మీరు ఇక్కడ ఇటు నుండి రావద్దు వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నాక సైలెంట్గా ఇంకా వచ్చేసి ఇక ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నాము. ముందు పెద్ద లింగం ఉంటుంది కదా, ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతున్నాము. ఇక్కడ గుడిలో చూసిరా కా కాశీ ముక్తేశ్వర స్వామి ఉన్ను యమధర్మరాజు ఇద్దరు ఉంటారు. ఈ గుడిని నా చూసిన రెండు లింగాలు ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే నాలుగు దర్వాజాలు, నాలుగు నంది ఉంటాయి. మనం వెళ్తే ఏ టెంపుల్లో మాత్రము గర్భగుడిలోకి అలో చేయరు కదా, కానీ ఇక్కడనైతే అట్లా అలో చేస్తారు. ఇదివరకు మేము వచ్చినప్పుడు మంది ఏమీ లేరు, అంటే నార్మల్ డేస్లో వచ్చినాం కాబట్టి అప్పుడైతే వెళ్ళినాము.
సాక్షి స్థలంలో.
ఇప్పుడైతే లోపలికి ఫోన్స్ కూడా అలో చేస్తలేరు, అంత ఇబ్బందిగా ఉన్నది. ఇక ఫైనల్గా మన టూర్ అంటే ఇట్లా వేసినాం కదా, ఇలా అయిపోయింది. Thanks for watching. మీరు కూడా వెళ్ళి పుష్కర స్నానాలు చేయండి, పుణ్యాలు వస్తాయి, పాపాలు పోతాయి.